నమస్తే సార్, మీ పేరు?
నా పేరు దేవళ్ళ వసంత సాయినాథ శర్మ అండి.
హ్మ్. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను పురోహితం చేయిస్తూ ఉంటాను అండ్ జ్యోతిషంలో ఆస్ట్రో రీసెర్చర్.
హ్మ్.
నేను మెడికల్ ఆస్ట్రాలజీ పైన రీసెర్చ్ చేస్తూ ఉంటాను.
ఓకే. సార్, గత ఐదేళ్లలో కానీ, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ తిరుపతి వెళ్లారా మీరు?
చాలాసార్లు వెళ్ళానండి.
హ్మ్.
మేము మరియు ఒకవేళ నేను వెళ్ళలేకపోయినా కూడా మా ఇంటి వాళ్ళైనా కూడా ఖచ్చితంగా నెలలో ఒకసారి ఖచ్చితంగా వెళ్తారు.
హ్మ్. హ్మ్. సార్, ఏంటి సార్ అసలు ఆ పరిస్థితి ఎలా ఉంది?
ఆ విధంగా ఉంటుంది.
గతంతో పోలిస్తే ఈరోజు పరిస్థితి ఏంటి? అసలు గతంలో ఎలా ఉండేవి అక్కడ ప వసతులు కానీ, క్వాలిటీ కానీ, ప్రసాదాలు కానీ ఏ విధంగా ఉండేది? ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఏం గమనించారు?
అప్పటికి ఇప్పటికీ చూసుకున్నట్లయితే అప్పట్లో వచ్చేసి భక్తుల యొక్క భక్తులకు కావాల్సినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు అనేటువంటివి చాలా భిన్నంగా ఉండేటువంటివి.
హ్మ్.
లడ్డూ ప్రసాదం కానీ, ఇంకొకటి కానీ, అన్నప్రసాదం కానీ ఇవన్నీ కూడాను క్వాలిటీ చాలా తక్కువగా ఉండేదండి. అంటే నేను ఏదో ప్రభుత్వము అప్పటి ప్రభుత్వం పైన కానీ లేకపోతే ఇప్పటి ప్రభుత్వం పైన ఉండేటువంటి ప్రేమతో కాదు చెప్తూ ఉండేది, నేను ఒక భక్తుడిగా మాత్రం చెప్తున్నాను ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చాయండి.
హ్మ్.
భక్తులకు భక్తుల యొక్క మనోభావాలు కాపాడేటువంటి విషయంలో కూడా ఇప్పటి ప్రభుత్వం కొంతవరకు మెరుగ్గానే కనిపిస్తూ ఉన్నది.
హ్మ్.
అప్పటికి ఇప్పటికీ లడ్డూ ప్రసాదం కావచ్చు, లేకపోతే అన్నప్రసాదం కావచ్చు, తర్వాత మిగిలినటువంటి కంట్రోలింగ్ సిస్టమ్ కావచ్చు, ఇంటెలిజెన్స్ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కూడాను చాలా బాగా పనిచేస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఇంకా మెరుగైనటువంటి సేవలను తిరుపతికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడాను ఇచ్చినట్లయితే ఆ కోనేటి రాయుడి యొక్క ఆశీస్సులు ప్రభుత్వానికి కూడాను ఎలవేళ్లా ఉంటాయి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ ఉన్నాను.
హ్మ్. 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 సార్, అంటే ఇక్కడ క్వాలిటీ విషయంలో ఏ ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం? గతంలో ఈ ప్రసాదం క్వాలిటీ కానీ, కంపార్ట్మెంట్‌లో ఉన్న భక్తులకి సదుపాయాలు కల్పించడంలో కానీ ఎంతవరకు సక్సెస్ అయ్యిందంటారు? ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటుందంటారు?
అప్పటికి ఇప్పటికీ నేను చూసినటువంటి దాంట్లో లడ్డూ ప్రసాదానికే ముఖ్యంగా వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదాన్నే ఎక్కువగా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, దాన్ని అత్యంత భక్తితో తీసుకుంటూ ఉంటారు.
అవునండి. హ్మ్.
అయితే అప్పుడు ఉండేటువంటి ప్రసాదానికి ఇప్పుడు ఉండేటువంటి లడ్డూ ప్రసాదానికి ఉండేటువంటి తేడాలు, అప్పుడు మరి నూనె వేసి చేయిస్తూ ఉండేటి వాళ్ళ లేకపోతే ఇంకొకటి మరి ఏం చేశారో మనకైతే తెలియదు. ఎందుకంటే మనము ఒక టీటీడీ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలి.
అవునండి.
ఎందుకంటే అది స్వామివారికి సంబంధించినటువంటి ప్రసాదం.
యెస్.
ప్రసాదాన్ని మాట్లాడడం అంటే నిందించడమే అవుతుంది.
అవునండి.
కానీ అప్పటికి ఇప్పటికీ చూసుకుంటే చాలా మెరుగ్గా ఉందండి.
హ్మ్.
టేస్ట్ పూర్వము ఏ ప్రకారంగా అయితే ఉందో అదే ప్రకారంగా ఇప్పుడు తిరిగి మళ్ళా అంటే దాదాపుగా ఒక పది సంవత్సరాల పూర్వం ఏ ప్రకారంగా అయితే ఉందో అదే రకమైనటువంటి మెయింటెనెన్స్ ఈరోజు చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఎన్‌డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా పరిస్థితులు మారినాయి అంటారా తిరుమలలో?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మారాయి. పూర్తిగా మారలేదు, సమయం పడుతుంది. వారు కూడాను ఇప్పుడిప్పుడే వచ్చారు. రాష్ట్రం ఇన్ని రోజుల నుంచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ వచ్చింది. రోడ్లు కానీ ఇంకొకటి కానీ ఏవి కూడాను సరిగా లేవు. నలభై సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకోవాలి ప్రభుత్వం యొక్క పనితీరు. అయితే ఇప్పుడు ఉండేటువంటి స్థితిగతులకు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము వెంట వెంటనే చేయాలి అని చెప్పేసి అన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా ఖజానా అనేటువంటిది అవసరం, డబ్బులు అనేటువంటివి అవసరం. కాబట్టి అవన్నీ కూడాను ప్రజలే సమకూర్చాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సరే ఏదో చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఈ భారీ వర్షాలు రావటము, తర్వాత వచ్చేసి విజయవాడలో ఇటువంటి ఫ్లడ్ క్రైసిస్ అనేటువంటిది రావడము, వీటి యొక్క కారణంగా ప్రభుత్వము అతి త్వరగా చేయాలి అనుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను కొంతవరకు వేగంగా సాగడం లేదు అని చెప్పేసి అనుకోవాలి. అయినప్పటికీ కూడా ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడు సంవత్సరాల వయసు వారిది. ఈ సంవత్సరంలో కూడా వారు ఒక యువకుడుగా పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటే వారి యొక్క నిబద్ధతను ఖచ్చితంగా గౌరవించి తీరవలసిందే. అలాగే మిగిలినటువంటి యంత్రాంగము, ప్రభుత్వ అధికారులు కావచ్చు, అందరూ కూడాను ఇదే విధంగా వారిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేసినట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను.
శర్మ గారు, ఆఖరిగా చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా అనిపించింది? ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది అసలు?
అంటే విజనరీ ఉండేటువంటి వారండి. ఈరోజు కొత్తగా అని కాదు కదా, ఫస్ట్ నుంచి కూడాను వారు అంతకు పూర్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ తర్వాత వారు పగ్గాలు చేపట్టిండే తర్వాత, అంటే తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి పదవి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి విజనరీ పొజిషన్ తోటే వారు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ముందు చూపు కలిగినటువంటి వ్యక్తిగా నేను వారిని చాలా గౌరవిస్తాను.